గురుగారు, పూజ గదులు ఎత్తు ఎక్కువగా ఉండవచ్చా? అలాగే డోర్లకు మనం పూజ గదులకు డోర్లు ఉంటాయి. కొన్ని వాటికి ఉండవు, కొన్ని వాటికి ఉంటాయి. అలాగే గంటలు ఉండవచ్చా? ఉండకూడదా? దానివల్ల మనకి ఎలాంటి ఉపయోగం కలుగుతుంది?
పూజా మందిరము అంటే ఏంటంటే దేవుని హృదయము, దేవుని మందిరం. మనకి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నామండి, విల్లా కొన్నామండి అంటారు డబ్బున్న వాళ్ళు. కానీ దేవుడి గది నువ్వు చూస్తే ఎంత చిన్న ప్లేస్ ఇస్తారు.
అవును.
అంటే వీడికి దేవుడు 4 కోట్లు 5 కోట్లు ఇవ్వాలా, వీడికి బెడ్రూము, వీడి పిల్లలకు ఒక బెడ్రూము, వీడు అందరికీ ఒక్కొక్క బెడ్రూములు, బాత్రూములు రెండేసి మళ్ళీ బాత్రూమ్ పక్కకి వెళ్ళి పోసుకోవడానికి కుదరదు, attached bathroom Attached అని అడుగుతున్నారు.
కిచెన్ పక్కనో, కిచెన్ కిందనో ఉంటుంది. Common bathroom, attach bathroom.
కానీ అంతమందికి ఇచ్చిన దేవుడికి మాత్రం చిన్నది.
ఇంత.
మళ్ళీ దాని మీద తర్జనలు బర్జనలు, రూమ్ కింద కట్టాలా, స్లాబ్ వెయ్యాలా, తలుపులు పెట్టాలా, గంటలు పెట్టాలా, వద్దా, వేస్ట్.
లేదా సింక్ కింద. <laughs>
దీనికి ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడు. పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు, డాక్టర్లు, నేను స్వయంగా చూశాను. వాళ్ళ తండ్రి చనిపోతే 10,000 ఖర్చు పెట్టడానికి ఏడ్చిన వాళ్ళని చూశాను నేను.
అవును.
ఇది it applies to everyone. ఎందుకనంటే శ్మశానంలో మనిషి ప్రాణం ఉన్నంత వరకే, ప్రాణం చనిపోయిన తర్వాత ఏమవుతుంది, ఎందుకులే ఇంకా వేస్ట్ వీళ్ళకి ఖర్చు పెట్టి కూడా అని చెప్పి పంతుల డబ్బులు కూడా ఎగ్గొడతారు వీళ్ళు.
అనిపిస్తుంది. <giggles>
అండ్ ఆ పంతుళ్ళు కూడా ఇలాగున్నారని చెప్పి ప్యాకేజీలు తయారు చేశారు వాళ్ళు కూడా. చనిపోయిన డే నుంచి లాస్ట్ డే వరకు 2 lakhs package, మీరేం రావనవసరం లేదు, మేమే సరుకులు ఇచ్చేస్తాము, కొనేస్తాము, తర్వాత భోజనాలు కూడా పెట్టేస్తాము, 11 days package 2 lakhs or 3 lakhs. ఇంకొకళ్ళు ఉన్నారు యుఎస్ నుంచి, వాళ్ళు ఫోన్ చేసి, సార్ ఆల్రెడీ కృష్ణానదిలో మీ బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం క్రింద ఒక పూజారి గారు ఉన్నారు సార్, ఆయన అన్ని చూసుకుంటారు సార్, నేను మా డాడీకి కర్మకాండ చేయక్కర్లేదు, వెళ్ళక్కర్లేదు సార్ అన్నారు.
ట్రెండ్ సెట్ చేశారు.
ఇలాంటి మహానుభావులు ఉన్నారమ్మా. కాబట్టి దేవుడికి పూజ గది ఏమీ అవసరం లేదు, అసలు పూజ గదే అవసరం లేదు దేవుడికి.
హ్మ్.
Is the universal, ఇదిగో యూనివర్సే ఆయనది, ఆయనే యూనివర్స్.
హుహు.
కాబట్టి నిర్మోహమాటంగా దేవుడి గది కట్టాలి. దేవుడికి స్లాబ్ వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. వీళ్ళకి దమ్ముంటే చందనంతో పెట్టాల, చందనంతో పెట్టుకోవచ్చు తలుపులు, వీళ్ళకే కదా మంచి స్మెల్ వస్తుంది.
ఓహ్! అవును.
వీళ్ళు చేసేది ఏంటంటే ఉన్నాయి ఇప్పుడు కూడా ఉన్నాయి చాలా మంది.
అప్పట్లో ఉండే అవి గురుగారు. అవును. హ్మ్.
చిరంజీవి గారు నాకు చాలా మంచి మిత్రుడు, ఆయన ఇల్లంతా కూడా ఇదిగో పూజా మందిరం అంతా కూడా చందనంతోనే.
హ్మ్. యెస్.
కాబట్టి అందరూ పెట్టుకోవచ్చు, నో ఎవ్రీవన్. అలాగే దేవుడి గుడిలో గంటలు కూడా చిన్న సైజు గంటలు పెట్టుకోవాలా.
హ్మ్.
గంటలు ఎందుకు వద్దంటారంటే, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, చిన్నపిల్లలు ఆడుతూ ఆడుతూ ఆ గంటని ఇలా కొడతారు, అస్తమానం న్యూసెన్స్ అన్న ఉద్దేశంతో గంటలు వద్దంటారు.
<laughs>
ఇప్పుడు మనం కూడా గంటల దగ్గరికి వెళ్తాం గుడికి, ఎవడో నాలాంటి వాడు చెప్తాడు ఒక 3 సార్లు కొడితే ఎవరేమనరు పంతుళ్ళు అక్కడ ఉన్న జనం.
<chuckles>
5 7 ఓకే అంతవరకు, 5కే ఎక్స్ట్రా, 7కి ఇంకా న్యూసెన్స్ అంటారు. నాలాంటి పంతులు నీ దోషం పోతుందిరా 21 సార్లు కొట్టాను అనుకో, ఇప్పుడు 108 ప్రదక్షిణాలు 21 ప్రదక్షిణాలు లాగా వాడు 21 టైమ్స్ కనుక గంట కొడితే ముందు అర్జెంటుగా పంతులు వచ్చి ఆ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి వీడిని దెబ్బలాడతారు.
తలనొప్పి. <laughs>
108 టైమ్స్ కొట్టాడు అనుకో, ఆ దేవుడే పారిపోతాడు ఆ టెంపుల్ నుంచి.
<laughs>
కాబట్టి ఈ చిన్న పిల్లల గంటలు అనేటటువంటివి ఆ అస్తమానం వచ్చి న్యూసెన్స్ చేస్తారని చిన్న సైజులో, మినిమైజ్డ్ సైజులో మనకి పెట్టారనమాట.
చిన్నవి. యెస్.
సూక్ష్మ శరీరము, స్థూల శరీరము. స్థూల శరీరం అంటే మనం పెద్ద బాడీ.
యెస్.
మనం చనిపోయిన తర్వాత మనం ఇక్కడ కష్టాలు, యముడు తర్వాత మనల్ని తోలు తీసేది సూక్ష్మ శరీరం ఉంటుంది ఇంత, దాన్ని తోలు తీస్తాడు ఆయన తప్పులు చేస్తే.
హ్మ్. హ్మ్. యెస్.
అలాగే అంతకంటే 32 టైమ్స్ ఎక్కువ పీడ పెడతాడు ఆ సూక్ష్మ శరీరానికి. ఎవరు? మహాకాలుడు శివుడు, ఆయన కూడా తోలు తీస్తాడు.
హ్మ్.
కాబట్టి ఈ గుళ్ళో తలుపులు పెట్టాలా, రూమ్ కట్టాలా, స్లాబ్ వెయ్యాలా, గంటలు పెట్టాలా కాదు. సరిగ్గా పేదవాళ్ళకి సరిగ్గా సాయం చేయకపోయినా, లేకపోతే అవసరమైన వచ్చినటువంటి పేదవాళ్ళని సమానంగా అటెండ్ పట్టించకపోయినా, డబ్బున్న అంబానీకి మాత్రమే రెస్పెక్ట్ ఇచ్చి డబ్బు లేని దగ్గరని చి ప.
హ్మ్. పట్టించుకోకపోయినా.
ఇప్పుడు కారులో వెళ్తూ ఉంటారు వీళ్ళు, వాళ్ళు వచ్చి తుడుస్తూ ఉంటే చి ప అంటారు.
అవును.
వాళ్ళ డబ్బులతోనే వీళ్ళకి లోన్లు వచ్చినాయి అన్న విషయం మర్చిపోతున్నారు.
Yes.
Every one is paying the taxes in Indian government.
Tax. Yes.
ఆ పేదవాళ్ళ డబ్బుతో మాత్రమే వీళ్ళకి హౌస్ లోన్లు వచ్చినాయి, ఆ కార్ లోన్లు వచ్చినాయి.
Yes.
ఆ కారులో తిరుగుతూ ఆ లోన్లు వచ్చిన వాళ్ళని వీళ్ళు అసహించుకుంటారు.
Right.
ఈ విధంగా ధనవంతుడిని పేదవాళ్ళలో కూడా సమానంగా నువ్వు చూడగలిగితేనే అదే పూజ. అలా డిఫరెన్స్ ఎప్పుడైతే చూసావో, get ready for torture given by, going to be given by Yama and Mahakal, ఇదనమాట.
Lord Shiva.
కాబట్టి పూజా మందిరాలు పెట్టుకోవచ్చమ్మా.
రైట్.